జేబీ మిత్రులారా, మన Peddamupparam kuravi మండలం కేంద్రంలో ఉన్నటువంటి బస్టాండ్, ఆర్టీసీ బస్టాండ్లో ఉన్నాము. చూస్తున్నాము, బస్టాండ్లో కనీసం సీసీ రోడ్డు లేకపోవడం వల్ల బస్సులు వచ్చినప్పుడు బురదలో దిగబడిపోతుంది. ఇది ఎండాకాలం అయినా కూడా వర్షాలు రావడం వల్ల మొత్తం దిగబడిపోతుంది. అలాగే బస్టాండ్ కేంద్రంలో తల్లి మందిరం కూడా ఏర్పాటు చేయలేదు. డిపో మేనేజర్ గారు మహబాద్ గారు స్పందించి వెంటనే మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ కాపాడాల్సిన బాధ్యత మీద ఉంది. లేకపోతే ఈ యొక్క భూముల్ని, ఆర్టీసీ భూముల్ని ఆక్రమించడానికి కొంతమంది వెంచర్ కూడా వేసే అవకాశం ఉంది. కాబట్టి ఇకనైనా కూడా రేవంత్ రెడ్డి సర్కారు కళ్ళు తెరిచి వెంటనే ఈ యొక్క సీసీ రోడ్డు పూర్తి ఆర్టీసీ ప్రయాణికుల కోసం వారిని సమస్యల పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము బహుజన సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల జిల్లా వ్యాప్తంగా దంతాలపల్లి, కురవి మరియు తొర్రూరు కేంద్రాలలో పర్యటించి డిపోలు ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భారత్.